Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి కనీసం సంవత్సరంలో 1-2 సార్లైనా తప్పకుండా తినాల్సిన healthy and tasty vegetable curry. ఈ వెజిటేబుల్ను మన తెలుగులో అంటే మన తెలంగాణ, ఆంధ్ర సైడ్ దీనిని పొటల్స్ అంటారు, హిందీలో పర్వల్ అంటారు, ఇంగ్లీష్లో పాయింటెడ్ గార్డ్ అంటారు. చూడ్డానికి అచ్చం పెద్ద సైజులో ఉన్న దొండకాయలా కనిపిస్తాయి, కానీ దాని టేస్ట్కు దీని టేస్ట్కు చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఎందుకంటే దీంట్లో నీటి శాతం ఎక్కువగా ఉండడంతో పాటు ఫైబర్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది. ఏ విటమిన్, సి విటమిన్ పుష్కలంగా ఉండడం వలన హెల్త్ పరంగా చాలా చాలా మంచిది. వేసవికాలంలో ఇంకా మంచిది. అంతేకాకుండా అధిక బరువుతో బాధపడే వారికి శరీరంలోని బ్యాడ్ కొలెస్ట్రాల్ను తగ్గించడంలోను, బీపీని కంట్రోల్ ఉంచడంలోను 1-2 కాదండి, బోల్డ్ అని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ పొటల్స్తో మరింత టేస్టీగా ఇలా ఓసారి వేపును ట్రై చేయండి. అప్పుడు పిల్లలు కూడా పోటీ పడి మరీ తినేస్తారు. మరి ఆలస్యం చేయకుండా టేస్టీ అండ్ హెల్తీ పొటల్స్ వేపుడును ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఈ వేపుడు చేయడం కోసం ఇక్కడ నేను ఫ్రెష్గా ఉన్న పావు కేజీ పొటల్స్ని తీసుకున్నాను. చూడండి, పొటల్స్ అనేది కొంచెం దొండకాయలా కనిపిస్తాయి, సైజులో పెద్దగా ఉంటాయి. ఇలా పొటల్స్ను నీళ్ళతో శుభ్రంగా కడిగేసి దీనిపైన కింద ఉన్న తొడిమెలను కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఇలా పొడవుగా ఘాట్లు పెట్టి మధ్యలో ఉన్న గింజ, ఆ గుజ్జును తీసేసేయండి. తీసేసిన తర్వాత ఇలా పొడవుగా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా మనము రెగ్యులర్గా దొండకాయ ముక్కలు ఎలా కట్ చేస్తామో అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం ముక్కలు గట్టిగా ఉంటాయి. ఈ పొటల్స్ మిగతా వెజిటేబుల్స్ కన్నా హెల్త్ పరంగా చాలా మంచిది కాబట్టి ప్రైస్లో కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. నాకైతే ఇక్కడ 30 రూపీస్కి పావు కేజీ వచ్చాయి. చూడండి, ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళతో ఒకసారి కడిగి స్టెయినర్లో వేసి పక్కన పెట్టేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, అది వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, 4 పచ్చిమిర్చిని చీల్చి వేసుకోండి. కొన్ని కరివేపాకు రెమ్మలను వేసుకొని ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసి అర టీ స్పూన్ పసుపును వేసి కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత మనం స్టెయినర్లో వేసుకున్న పొటల్స్ ముక్కలను ఇందులోకి వేసి ఆయిల్లో కలిసేలా ఓసారి కలిపేయండి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ముక్కలకు కలిసేలా కలిపేసి మూత పెట్టి సిమ్లో ఒక 3 నిమిషాల పాటు మగ్గించండి. చూడండి, 3 మినిట్స్ తర్వాత చూస్తే క్వాంటిటీ ఎంత తగ్గిపోయిందో, పూర్తిగా మగ్గిపోయి ఇలా ఫ్రై ఆయిల్ అనేది సపరేట్ అయిన తర్వాతనే దీంట్లో ఉప్పు కారం సరిపడా వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ కారం పొడి, 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. ఇది సరిపోతుంది. ముక్కలకు ఉప్పు కారం కలిసేలా ఓసారి కలిపేసి మంటను అలాగే సిమ్లో పెట్టుకొని మూత పెట్టి మరొక 3-4 నిమిషాల పాటు మగ్గించుకోవాలి.
ఈ ముక్కలు కొంచెం దొండకాయ ముక్కల కన్నా గట్టిగా ఉంటుంది కాబట్టి 5-6 మినిట్స్ పాటు ఇలా మూత తీస్తూ కలుపుతూ ఫ్రై చేయండి. చివర్లో 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేయండి. ఎండు కొబ్బరి పొడి వేయడం వలన టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా వేయండి. చివర్లో ఇలా కొంచెం అంత కొత్తిమీరని వేసేసి ఓసారి కలిపేసి చూడండి, ముక్కలు పూర్తిగా ఫ్రై అయ్యి ఆయిల్ ఇలా సపరేట్ అయ్యిందంటే కంప్లీట్గా ఫ్రై అయిపోయినట్టే. ముక్కలు కూడా మీరు ఒకసారి నొక్కి చూడండి, సాఫ్ట్గా విరిగిపోయింది అంటే స్టవ్ ఆఫ్ చేసేసి ఇక వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకుని టేస్ట్ చేయండి. మీ ఇంట్లో పిల్లలు ఉంటే కూడా ఒక్క ముక్క వదలకుండా గిన్నెను మొత్తం తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. మరి తప్పకుండా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ పొటల్స్తో ఇలా టేస్టీగా కర్రీ చేస్తారు కదా. చేశాక మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.